ఏలూరు ముప్పై ఐదు నలభైవ డివిజన్లకు సంబంధించి గంగానమ్మ స్నాన సంబర మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు smr పెద్దబాబు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తొలుత ముఖ్య అతిథులకు ఆత్మీయ స్వాగతం లభించింది. అనంతరం ప్రత్యేక పూజలు చేసిన ఎమ్మెల్యే చంటి సంబరాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గంగానమ్మ అమ్మవారి ఆశీస్సులతో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సంబర మహోత్సవ కమిటీ సభ్యులు మరియు స్థానిక ప్రముఖులు, కూటమి పార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మహాదేవ గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. రాజాధిరాజాయ ప్రసత్య శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజా కటాక్ష సిద్ధిరస్సు రాజకీయ అధికార అభివృద్ధిరస్తు మనోవాంఛ బల సిద్ధిరస్సు శత్రు వినాశ నాశనార్థ ఇష్టకామ్యార్థ బల సిద్ధిరస్సు గంగానమ్మ భోజరాజస్వ ఆరోగ్య బల సిద్ధిరస్సు ఇష్టకామ్యార్థ సిద్ధిరస్సు మనోవాంఛ బల సిద్ధిరస్సు అఖండ లక్ష్మీ నామదేశ మే మీనా నామదేశ సకుటుంబ ఆయురాగ్య శరీర ఆరోగ్య బల సిద్ధిరస్సు ఇష్టకామ్యార్థ బల సిద్ధిరస్సు శివగోత్రశ ముజూర్.
ఏదైతే గంగానమ్మ సంబరాలు చేసుకుంటారో ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో వివిధ డివిజన్లో మరి గంగానమ్మ సంబరాలు మరి అంతా కూడా అత్యంత ఆహ్లాదకరమైన వాతావరణంలో అందరం కూడా చేసుకోవడం జరుగుతుంది. మరి దానిలో భాగంగానే ఇక్కడ ముప్పై ఐదు నలభై డివిజన్లకు సంబంధించి గంగానమ్మ అమ్మవారి సంబరాలకి రావడం జరిగింది. భక్తులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ఉదయం ఆరింటి కాడ నుంచే గంగానమ్మ గారిని స్నానం చేసి అన్నీ కూడా పూజించుకోవటం జరుగుతుంది. అంతే, ఎందుకంటే ప్రజలందరూ బాగుండాలి అందరూ అనే ఉద్దేశంతో ఈ సంవత్సరం మరి ప్రతి వాడలో కూడా ఇంచుమించుగా ఇవాళ పదిహేను పదహారు డివిజన్లో గంగానమ్మ సంబరాలు జరుగుతున్నాయి. మరి ప్రజలందరూ బాగుండాలి, ఆ గంగానమ్మ దీవెనలు ప్రజలందరికీ ఉండాలి, తప్పనిసరిగా వాళ్ళందరూ సుఖశాంతులతో ఉండాలని మేము కూడా ఆ గంగానమ్మ సంబరంలో పాల్గొనడం జరిగింది. అమ్మవారి కృపా కటాక్షం ప్రజలందరికీ ఉండి అందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
ఈ రోజున స్థానికంగా ఏలూరు నగరంలో మరి సుమారు ఇరవై ఇరవై ఐదు డివిజన్లో అమ్మవారి జాతరలో అమ్మవారి స్నానాలు చేపించేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అనాదిగా వస్తున్నటువంటి ఆచారం ఇది. దానిలో భాగంగానే గౌరవ శాసనసభ్యులు వారు చంటి గారు, అట్లాగే మేమందరం కూడా మరి ప్రతి ఏలూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి అమ్మవారి గంగానమ్మ అమ్మవారి టెంపుల్కి వెళ్ళి దర్శించుకొని స్థానికులు చేస్తున్నటువంటి పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. నగరంలో ఉన్నటువంటి ఏలు నివసించేటువంటి పిల్లలు ఎవరికీ కూడా మరి అంటువ్యాధులు కానివ్వండి, జ్వరాలు అట్లాంటివి ఏమీ రాకుండా ఈ అమ్మవారు చల్లగా కాపాడుతుందని చెప్పి ఒక మో నమ్మకంతో మరి ప్ర ఈ పూజలు చేస్తూ ఉంటారు. దానిలో భాగంగానే దానిలో భాగంగానే మరి ఈ రోజున మరి ఏలూరు నగరం అంతా కూడా అమ్మవారి జాతరలు చేసుకోవడం జరుగుతుంది. మరి ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి నేను, గౌరవ శాసనసభ్యులు వారు మేమందరం కూడా మరి అమ్మవారికి పూజలు చేసి ప్రార్థనలు చేశాం. నగర ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలి.